Channel. నేను మీ మణికంఠతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే స్ప్రింట్ వేసి అయితే నిలబెడతానండి. వేస్తున్నా చూడండి. బెడ్ మీద పనుకోబెట్టి వేయాలి కానీ కూర్చోబెట్టి వేస్తున్నా. ఇట్లా నేను నిల్చోబెడదామని. హాయ్ చెప్పు మనీ.
అన్నగాయ్
హాయ్.
అందరూ ఏం చేస్తున్నారు?
తిన్నాం
ఇవైతే ఇట్లా వేసి నిలబెట్టినా మంచిగా నిలబెట్టాలండి. కాళ్ళు చక్కగా అవుతాయి, అడుగులు కూడా మంచిగా పడ్డాయి. పడ్డాయా పడలేదా మని చెప్పు.
పడ్డాయి పడ్డాయి పడ్డాయి.
నీకు కోపం వస్తుందా నేను చేపిస్తుంటే?
నాకు ఏ కోపం రాదు.
కొడతావా అయింది నన్ను?
నువ్వు నన్ను కొడతావా ఏంటి?
కొడతా. కొట్టనా? కొట్టనా మనీ?
ఆ దగ్గర
లే మనీ పైకి లే.
నువ్వు నన్ను ఎందుకు కొడతావే? కొడతావా?
కొట్టనా?
నీకు ఊరికే కోపం వస్తుందా ఏంది నా మీద?
రావద్దా మరి? అటు వస్తున్నా.
తను
ఫుల్ వీడియోస్ కొంచెం చూడండి. మణికంఠకి వీడియోస్ పోవాలి అండి కొంచెం మంచిగా.
సపోర్ట్. ఇందాక జోకు చేసిన మా మమ్మీ నన్ను ఏం కొడతారు?
మణికంఠనే నన్ను కొడతాడండి. ఇవేమో చేతులకు వేసేవండి, కానీ ఇప్పుడు వేస్తే నిల్చోరాదు, అందుకని ఇవి చేతులకు వేయట్లేనండి. తర్వాత వేసాక చూపిస్తాను నేను. చూడండి మణికంఠనైతే నిల్చోబెట్టిన. ఇంకా ఈ బెల్ట్ కూడా వేయాలి కానీ ఇప్పుడు వేసుకోడంట అండి. ఇందాక నేను చేసుకున్నాడు. చక్కగా నిలబడు మనీ. ఇంకా అది బెల్ట్ వేసి ఇంకా కొంచెం చక్కగా ఉంటాడు కానీ ఇప్పుడు వద్దంట అండి. ఇప్పుడే పాలు తాగిండు, వద్దంటున్నాడు. యూట్యూబ్ జర్నీ కూడా నేను ఒక వీడియో చేసి చెప్తానండి. అది రేపే కానీ ఎల్లుండే కానీ నేను మాట్లాడతాను. మేము యూట్యూబ్ కోసం ఏమేమి తీసుకున్నాము, తీసుకోలేదా, ఎట్లా తీసినాము, ఏంది అని అనేది నేను కొంచెం రేపు ఎల్లుండి చేస్తా అండి ఆ వీడియో. నిన్న బాగా మళ్ళీ బ్యాక్ పెయిన్ వచ్చిందండి నాకు. నిల్చో మనీ చెప్పు. మంచి ఎక్సర్సైజ్ చేయించుకోండి తమ్ముళ్ళు, నాలాగున్న వాళ్ళు మంచిగా అవుతారు అని చెప్పు.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరైనా సరే అండి, నాలాగా ఉన్న వాళ్ళు అందరూ ఎక్సర్సైజ్ చేయించుకుని మంచిగా అవుతుందని
చెల్లెళ్ళు మంచిగా నిలబడు.
చేయించుకోండి.
నిలబడు, చక్కగా నిలబడు. బాగా వాలిపోయేవాడండి అప్పుడు మణికంఠ. ఓకే అండి, సార్ అయితే ఒక 10 నిమిషాలు అర్ధగంట నిలబెట్టమన్నాడండి. ఇప్పుడు నిల్చోబెడతా. మార్నింగ్ కూడా పైకి లేనాన్న, చక్కగా చక్కగా నిలబడాలి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మణికంఠని ఇంకా ఇంకా ఇలానే సపోర్ట్ చేయండి. చెప్పు నాన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thanks అండి.
Thank you అండి.
మీకు సపోర్ట్ చేయడం వల్ల మాకు ఇంకా ఎనర్జీ ఇచ్చినంత.
ఎనర్జీ, మంచి మంచి కామెంట్స్ పెట్టడం వల్ల కూడా మణికంఠ చాలా యాక్టివ్ అవుతున్నాడండి. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
Thanks అండి.